వీళ్ళు మీటింగ్ పెట్టారు.
లేదు, అన్నిటి ఏడు వందల యాభై కార్లు అంట, ఏడు వందల యాభై కార్లు అంట. ఒక దాంట్లో ఐదు సీట్లు ఉంటే ముగ్గురే ఉన్నారు. కార్లు లెక్క, కార్లు లెక్క.
ఆరు లెక్క, అవునులే.
నాలుగు గంటల నుంచి పోతున్నాయంట. ఇప్పుడు చెప్తున్నాడు, నాలుగు నుంచే పోతున్నాయంట.
దీంట్లో ఫుల్గా ఉన్నారు.
వేసాలు కూడా వచ్చిందా? వేసాలా? వేసాలు చేయలేదా?
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది. Taj stores appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj Stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
మళ్ళీ కోడూరు
పెద్ద దూరం స్వామి, నీకేం తెలుసు? దూరం కదా, ఏడ కోడూరు అయిపోయింది. ముప్పై నుంచి కావాలా?
రూట్లో హైవే ఉందా?
లేదు,
హైదరాబాద్.
అది ఎంత బాగున్నా దూరం అది. ఇది దగ్గర కదా మనక. ఆడికి ఎంత? ఇది వంద వంద కాదు, నాలుగు వందలు. చూడు.